ప్రజాప్రభుత్వం ఏర్పడి డిసెంబర్ 7తో సంవత్సరం నిండుతుందని రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా నల్లగొండ జిల్లా కేంద్రం సమీపంలో ఎస్ఎల్బీసీ వద్ద ఉన్న ప్రభుత్వ వైద్య కళాశాల పక్కన రాజీవ్ ప్రాంగణంలో 1,00,000 మందితో రాష్ట్ర ముఖ్యమంత్రి బహిరంగ సభను నిర్వహిస్తున్నట్లు చెప్పారు. ఈ నెల 7న రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి నల్గొండ జిల్లాలో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనల నిమిత్తం వస్తున్న దృష్ట్యా గురువారం రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ముఖ్యమంత్రి రాక ఏర్పాట్లను పరిశీలించారు. అనంతరం నూతన వైద్య కళాశాల వద్ద మీడియా ప్రతినిధులతో మంత్రి మాట్లాడుతూ, రాష్ట్ర ముఖ్యమంత్రి పర్యటనలో భాగంగా ముందుగా సుమారు 1000 కోట్ల రూపాయలతో చేపట్టిన బ్రాహ్మణ వెల్లెంల ప్రాజెక్టు డిస్ట్రిబ్యూటరీ ఛానల్స్ ప్రారంభిస్తామని తెలిపారు. 2008లో దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖరరెడ్డి హయాంలో ఉదయ సముద్రం ప్రాజెక్టు కింద బ్రాహ్మణ వెల్లెంల రిజర్వాయర్ మంజూరు కాగా 80% పనులు పూర్తయ్యాయని, అయితే గత ప్రభుత్వ హయాంలో పనులు పూర్తి చేయలేదని, తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 100కి 100% పనులను పూర్తి చేశామని తెలిపారు. బ్రాహ్మణ వెల్లెంల ద్వారా సుమారు 1,00,000 ఎకరాలకు సాగునీరు అందుతుందని, దీని ద్వారా గ్రౌండ్ వాటర్ పెరుగుతుందని, నార్కెట్పల్లి వంటి ఫ్లోరైడ్ శాతం ఎక్కువగా ఉన్న మండలానికి బ్రాహ్మణ వెల్లెంల ప్రాజెక్టు ఎంతో ఉపయోగపడుతుందని అన్నారు. పెండింగ్లో ఉన్న ఎస్ఎల్బీసీకి సైతం రాష్ట్ర ప్రభుత్వం, ప్రత్యేకించి రాష్ట్ర ముఖ్యమంత్రి 4,540 కోట్ల రూపాయలు పెంచి మంజూరీ ఇవ్వడం జరిగిందని, అమెరికా నుండి బోర్ మిషన్కు సంబంధించి బేరింగ్ మంజూరు చేయడం జరిగిందని, 4,000 నుండి 6,000 క్యూసెక్కుల నీటితో 4 లక్షల ఎకరాలకు ఎస్ఎల్బీసీ ద్వారా సాగునీరు వస్తుందని తెలిపారు. నల్లగొండ జిల్లాకు శాశ్వత పరిష్కారం కానుందని, శ్రీశైలం డెడ్ స్టోరేజ్ ద్వారా సాగునీటిని తీసుకోవచ్చని తెలిపారు. అనంతరం ముఖ్యమంత్రి యాదాద్రి థర్మల్ పవర్ స్టేషన్లో యూనిట్ 2 ఎనర్జైజేషన్ ప్రారంభం ద్వారా నల్లగొండ జిల్లా కేంద్రంలో ఎస్ఎల్బీసీ గంధంవారిగూడెం వద్ద 275 కోట్ల రూపాయలతో నిర్మించిన ప్రభుత్వ వైద్య కళాశాలను ప్రారంభిస్తారని, అంతేగాక అక్కడే 40 కోట్ల రూపాయలతో నిర్మాణం చేపట్టనున్న నర్సింగ్ కళాశాలకు శంకుస్థాపన చేస్తారని తెలిపారు. అలాగే నల్గొండ జిల్లా కేంద్రంలో సెట్విన్ ద్వారా మహిళలకు ఉద్దేశించిన స్కిల్ డెవలప్మెంట్ కేంద్రాన్ని సైతం ప్రారంభిస్తారని తెలిపారు. అదేవిధంగా లైబ్రరీ భవన నిర్మాణానికి శంకుస్థాపనతో పాటు కంగల్, తిప్పర్తి మండలాలకు జూనియర్ కళాశాలలు మంజూరయ్యాయని, వాటికి శంకుస్థాపన చేస్తారని తెలిపారు. అలాగే నార్కెట్పల్లి, దామర్చర్ల మండలాలకు డిసెంబర్ 9 తర్వాత జూనియర్ కళాశాలలు మంజూరు చేస్తూ జీవో రానుందని మంత్రి వెల్లడించారు. 10 కోట్ల రూపాయలతో ఎల్లారెడ్డిగూడెం వద్ద టూరిజం ద్వారా హరిత హోటల్ నిర్మిస్తున్నామని మంత్రి తెలిపారు. తమ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత 500 రూపాయలకే ఎల్పీజీ సిలిండర్, 200 యూనిట్ల లోపు ఉచిత విద్యుత్తు, మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కింద 3,600 కోట్లు ఖర్చు చేయడం జరిగిందని, రుణమాఫీ కింద 25,000 కోట్ల రైతుల రుణాలు మాఫీ చేశామని, సంక్రాంతి తర్వాత రైతు భరోసాను ముఖ్యమంత్రి ప్రకటించనున్నారని, వచ్చే నెలలో మూసీ ప్రక్షాళన కోసం 25,000 కోట్ల రూపాయలతో టెండర్లు పిలిచి దశల వారీగా మూసీ ప్రక్షాళన చేపట్టనున్నామని తెలిపారు. నల్లగొండలో ఎస్ఎల్బీసీ గంధంవారిగూడెం మెడికల్ కళాశాల పక్కన రాజీవ్ ప్రాంగణంలో నిర్వహిస్తున్న బహిరంగ సభకు 1,00,000 మంది ప్రజలు హాజరు కానున్నారని, ప్రజలందరూ స్వచ్ఛందంగా పెద్ద ఎత్తున వచ్చి ప్రజాపాలన సంవత్సరం పూర్తయిన సందర్భంగా నిర్వహిస్తున్న కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు. రాష్ట్ర ముఖ్యమంత్రి రాక సందర్భంగా ఏర్పాట్లలో ఎలాంటి లోటుపాట్లు లేకుండా చూసుకోవాలని మంత్రి జిల్లా కలెక్టర్ అధికారులను ఆదేశించారు. జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి, నకిరేకల్ శాసనసభ్యులు వేముల వీరేశం, మిర్యాలగూడ శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి, అదనపు collector J Srinivas, Miryalaguda sub collector Narayan Amit, municipal chairman Burri Srinivas Reddy, additional SP Ramulu Naik, వైద్య కళాశాల ప్రిన్సిపల్ శ్రీవాణి, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి పుట్ల శ్రీనివాస్, ఆర్డీఓ అశోక్ రెడ్డి, డీఎస్పీ శివరాం రెడ్డి తదితరులు ఈ కార్యక్రమంలో ఉన్నారు.
అంటే ఎల్లుండి 7th ఈ ప్రభుత్వం ప్రజాపాలన వచ్చి 1 ఇయర్ అవుతున్న సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి గారు నల్గొండ జిల్లా కేంద్రానికి ఇక్కడ మెడికల్ కాలేజ్ దాదాపు 300 కోట్ల రూపాయలతో నిర్మించిన మెడికల్ కాలేజ్, ఇక్కడే నర్సింగ్ కాలేజ్ కూడా శంకుస్థాపన చేస్తూ 40 క్రోర్స్తోని కొత్త నర్సింగ్ కాలేజ్ కూడా శాంక్షన్ అయింది. దీనికంటే ముందు బ్రాహ్మణ వెల్లంలో వచ్చి అక్కడ ప్రాజెక్టు దాదాపు total cost of the project 1000 కోట్లు అయింది. ఇప్పుడు 700 కోట్లతోని నేను 2008లో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు స్టార్ట్ చేసిన ప్రాజెక్టు 80% కంప్లీట్ అయితే 20% లాస్ట్ 10 ఇయర్స్కి వెళ్ళి నేను అసెంబ్లీలో ఎన్నిసార్లు అడిగినా కంప్లీట్ చేయకపోతే ఈ ముఖ్యమంత్రి గారు రాగానే ఈ బ్రాహ్మణ వెల్లుల ప్రాజెక్టు 1,00,000 ఎకరాలు నకిరేకల్లు నల్గొండ కాన్స్టిట్యున్సీకి ఎక్కువ, 60,000 నకిరేకల్లు, 40,000 నల్గొండ అసెంబ్లీకి, మునుగోడు తుంగతుర్తితో పాటు 1,00,000 ఎకరాలకు నిలిచే ప్రాజెక్టు, దాంతోపాటు గ్రౌండ్ వాటర్ పెరిగి ఆ పక్కనే మూసి ఉన్నది. నార్కట్పల్లి మండలంలో 8 ppm నుంచి 10 ppm వరకు ఫ్లోరైడ్ ఉన్నది. మర్రిగూడెం తర్వాత ఎక్కువ ఫ్లోరైడ్ ఉన్న మండలం.
దానికోసం నేను 17 ఇయర్స్ బ్యాక్ స్టార్ట్ శాంక్షన్ చేయించుకున్నా. కానీ డిఫరెంట్ రీజన్, పొలిటికల్ రీజన్తోని పోయిన గవర్నమెంట్ అది నా రిక్వెస్ట్ కన్సిడర్ చేయకుండా పెండింగ్ పెడితే గౌరవ ముఖ్యమంత్రి దీంతో పాటు 4,560 కోట్లు పెంచి క్యాబినెట్లో పెట్టి అమెరికా నుంచి స్పేర్ పార్ట్ లేక టనల్ బోరింగ్ మిషన్ ఆగిపోయి పోయిన గవర్నమెంట్ ఎస్ఎల్బిసి టనల్ని అప్పటి సీఎం కాకముందు కృషి చేసుకొని కంప్లీట్ చేస్తా అని చెప్పి పట్టించుకోక అది కంప్లీట్ అయితే గ్రావిటీ ద్వారా శ్రీశైలంకి వెళ్ళి 30 TMs justice Brijesh Bachawat award ప్రకారం మాకు 30 TMs allot చేసింది లాంగ్ బ్యాక్. అది మాకు రోజు ఆ టనల్లో 4,000 నుంచి 6,000 క్యూసెక్స్ వాటరు 2 క్రాప్స్కు 4 lakhs ఎకర్స్కు నీళ్ళు ఇచ్చే ప్రాజెక్ట్. ఏఎంఆర్పి ఇప్పుడు వచ్చే ప్రాజెక్ట్ ఏమో సాగర్ 4 షోర్కి వెళ్ళి లిఫ్ట్ చేస్తాం. Every year 100 crore current bill అవుతుంది. పర్మనెంట్ సొల్యూషన్ కృష్ణాలో ఎంత కరువు వచ్చినా కర్ణాటకలో కానీ తెలంగాణలో వర్షాలు లేకున్నా డెడ్ స్టోరేజ్కి వెళ్ళి డ్రా చేసుకుంటూ 2005లో నేనే రాజశేఖర రెడ్డికి కొట్లాడి నల్గొండ కాన్స్టిట్యున్సీ 3 లక్షల ఎకరాలని శాంక్షన్ చేయించుకుంటూ అది కూడా నా మీద కోపంతో పక్కకు పెట్టింది. ఇప్పుడు 1 మంత్లో ఇప్పుడు షిప్లో బేరింగ్ బయలుదేరింది. నేను కూడా అమెరికా పోయి కంపెనీ వాళ్ళతో మాట్లాడి డిస్పాచ్ చేయించిన, దాని పేమెంట్ కూడా 100 crores pay చేయించిన. దాన్ని కూడా సీఎం గారు నేను అడగకముందే నీ 2 ప్రాజెక్టులు నువ్వు అప్పుడు కొట్లాడి తెచ్చుకున్నావు కదా, ఎమ్మడే శాంక్షన్ చేస్తున్నావు అని చెప్పి వారు మన జిల్లాకు చెందిన ఇరిగేషన్ మినిస్టర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ఫైనాన్స్ మినిస్టర్ భట్టి విక్రమార్క గారు వాళ్ళందరూ కూడా ఒక సీనియర్గా నా ఆవేదన, నేను శాంక్షన్ చేస్తున్న ప్రాజెక్టులని మీరు ఎమ్మడే పూర్తి చేస్తామని హామీ ఇచ్చి ఇలా రిలీజ్ చేసి అవన్నీ కూడా మొదలవుతున్నాయి పనులన్నీ కూడా చాలా సంతోషకరమైన వార్త. దాంతోపాటు ఇక్కడ మన సెట్విన్తో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ మహిళలకు అక్కడ కంప్యూటర్ కానీ కుట్టు మిషన్ కానీ ఇంకా డిఫరెంట్ కోర్సెస్ అది కూడా సెంటర్ ఓపెనింగ్ ఉంది. ఇంకా లైబ్రరీ బిల్డింగ్ కూడా ఫౌండేషన్ స్టోన్ ఉన్నది. ఒక modern library, central air condition library పాత బిల్డింగ్లో నడుస్తున్న రోజు 1000 నుంచి 2000 మంది పెద్దలు, స్టూడెంట్స్ వన్ టౌన్ పోలీస్ స్టేషన్ పక్కకు పార్కింగ్ ఫెసిలిటీ లేక ఉంటే కలెక్టర్ గారు బాగా స్పెషల్ ఇంట్రెస్ట్ చూపించి సార్ కొత్తగా బిల్డింగ్ కడదామని చెప్పి మా మున్సిపల్ చైర్మన్ గారు చెప్తే ఆ ల్యాండ్ తీసుకొని దాన్ని కూడా ఫౌండేషన్. ఇంకా శుభవార్త ఏంటంటే ఇప్పటికెళ్ళో ఉన్న డిమాండ్ కనగల్లు తిప్పర్తి మండలాలకు సంబంధించి గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ కూడా శాంక్షన్ కావడం జరిగింది. ముఖ్యమంత్రి గారు చాలా ధన్యవాదాలు. ఎందుకంటే అది కూడా 30-40 కిలోమీటర్కి వెళ్ళి గర్ల్స్ బాయ్స్ బస్సులు లేక ఇబ్బందులు పడుతూ నల్గొండకు వచ్చి చదువుకునే పరిస్థితి. దాంతోపాటు 9th తర్వాత నార్కట్పల్లి దామరచర్ల జూనియర్ కాలేజ్ కూడా జీవో ఇస్తానని చెప్పి నిన్న సీఎం గారు చెప్పడం జరిగింది. డెంటల్ కాలేజ్ కూడా పెండింగ్ ఉన్నది, దాన్ని కూడా రేపు ముఖ్యమంత్రి గారు అనౌన్స్ చేస్తారు. ఆ ఏర్పాట్లు పరిశీలిస్తానికి రావడం జరిగింది. అన్ని కలెక్టర్ గారు ఆఫీసర్లతోని హరిత ప్లాజా 10 క్రోర్స్తోని ఎల్లారెడ్డిగూడెం దగ్గర నార్కట్పల్లి అద్దెకి పోయే హైవే మీద పోయే ప్యాసింజర్స్ కానీ రెస్టారెంట్తో పాటు 30 డిలక్స్ రూమ్స్తో ఈరోజు చెరువుగట్టు శివరాత్రి ప్రతి అమావాస్య రోజు 1,00,000 మంది వస్తారు అక్కడ. అక్కడే కామినేని మెడికల్ కాలేజ్ ఉన్నది. నీట్లో వచ్చిన వేరే స్టేట్స్కి వచ్చిన స్టూడెంట్స్ వాళ్ళ పేరెంట్స్ వస్తారు. పిల్లలతో గడపాలంటే ఎక్కడ రూమ్స్ లేవు, లాడ్జ్ లేవు హైదరాబాద్. సో అక్కడ ఒక మంచి దానికి కూడా జీవో రావడం జరిగింది. అది ఎల్లారెడ్డిగూడెం దగ్గర గౌరవ ముఖ్యమంత్రి గారు ఫౌండేషన్ స్టోన్ వేస్తున్నారు. ఇవన్నీ కూడా ఫస్ట్ విజిట్ ఆఫ్టర్ సీఎం అయిన తర్వాత మొదటి సంవత్సరం పూర్తయ్యే సందర్భం ప్రమాణ స్వీకారం చేసిన రోజే హైదరాబాద్ తర్వాత పెద్ద జిల్లా నల్గొండ జిల్లా ఆ హెడ్ క్వార్టర్ రావడం ప్రజలందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, మీ అందరూ కూడా అప్పీల్ చేస్తున్నా, స్వచ్ఛందంగా లక్షలాది మంది వచ్చి మన ముఖ్యమంత్రి గారు చేసే ప్రజాపాలన కార్యక్రమాలు మంత్రులుగా మేమందరం ఆయన ఏమో టీముగా ఉండి ఉచిత బస్సు నుంచి మొదలు పెట్టుకుంటే 500 గ్యాస్ సిలిండరు ఏ రాష్ట్రంలో కూడా ఏ గవర్నమెంట్ ఇస్తలేదు. అలాగే 50 లక్షల కుటుంబాలకు 200 యూనిట్స్ వరకు అంటే నెలకు 7 నుంచి 1000 రూపీస్ పేదవాని సేవ్ అవుతుందంటే సంవత్సరానికి ఒక 10,000 రూపాయలు. ఫ్రీ బస్ అంటే ఇప్పటికే 3,600 కోట్లు మేము ఆర్టీసీ చెల్లించలేదు గవర్నమెంట్. 1,20,00,000 మంది ఇలా ఉచితంగా ఈ 1 ఇయర్లో ప్రయాణం చేసినాం. ఇంకా రైతులకు రుణమాఫీ 21,000 కోట్లు చేయడం జరిగింది. ఇంకా మిగిలిన చేయడంతో పాటు రైతు భరోసా కూడా సంక్రాంతి తర్వాత వేస్తామని చెప్పి మొన్నే గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ప్రకటించారు. ఇక్కడ కావాల్సిన స్టాఫ్ కానీ మిగిలిన ఎక్విప్మెంట్ కానీ అవన్నీ కూడా 1 by 1 అన్నీ కూడా వస్తుంటాయి. ముఖ్యమంత్రి సభను విజయవంతం చేయడానికి ఎమ్మెల్యేలు అందరం కూడా రేపు మళ్ళా కూడా వస్తాం. ఆ తర్వాత కలెక్టర్ గారి ఆఫీస్లో కలెక్టర్ గారి అధ్యక్షతన అక్కడ మీటింగ్ చేసుకొని అన్ని ఏర్పాటు చేసాం. సజావుగా సాఫీగా జరిగి ఒక పండుగ వాతావరణంలో ముఖ్యమంత్రి గారిని రిసీవ్ చేసుకొని ఆ సభను జయప్రదం చేయాలని మీ అందరూ కూడా చేతులు జోడించి రిక్వెస్ట్ చేసుకుంటున్నాం.